స్త్రీలు కూర్చున్నవారు మీ భర్తలను మార్చుకునే ప్రయత్నం మీరు చేయాలి అందులో అందులో ఏ డౌట్ లేదు చిటికి మాటికి విడాకులు అనేది బైబిల్ చెప్పదు ఆ విడాకులు ఇవ్వమని ప్రోత్సహించదు విడాకులు అన్న విడా విడాకుల కంటే క్షమాపణే ముందు మాకు ముఖ్యం క్షమాపణ తర్వాతే ఏదైనా ఇది ఇందులో ఏ డోకా లేదు ఏ డబుల్ స్టాండర్డ్స్ లేవు కానీ మీరు చెప్తున్న ఉదాహరణ క్షమించేంత వరకు బాగుంది కానీ కలిసి ఉండేందుకు లేదు జనరల్ గా నేను బ్లాంకెట్ స్టేట్మెంట్ చెప్పట్లేదు జనరల్ గా పురుషులను ఇంటికి తీసుకొచ్చి మత్తులో ఉన్నప్పుడు తన భార్యను పరాయి పురుషుడితో పడుకోమని చెప్తున్నాడంటే నంబర్ వన్ నంబర్ టూ ఇంతకుముందు మాకు మీరు నాకు ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారంగా తన భార్య తన భార్య ఒంటరిగానో బట్టలు మార్చుకుంటున్నప్పుడు వాష్రూమ్ లో ఉన్నప్పుడు ఫోటోలు తీసి తన ఫ్రెండ్ కు పంపిస్తున్నాడు అని అంటే అలాంటి వాళ్ళు జనరల్గా గా అంటే కొత్త గొప్ప నాకు అందులో ప్రవేశం ఉంది కాబట్టి చెప్తున్నాను వారు దాన్ని ఏమంటారు సహజంగా స్త్రీ పురుషులు కలిసేటటువంటి విధానంలో కాకుండా పురుష సంయోగులు ఏ విధంగా అయితే ఒకరినొకరు ఒకరికొకరు దగ్గర అవుతారో లైంగికంగా ఆ విధంగానే స్త్రీతో కూడా లైంగికంగా దగ్గర అవటానికి ప్రయత్నం చేస్తారు ఇది గా ప్రూవెన్ అంత మాత్రమే కాదు అలా జరుగుతోంది ఫోటోలు పంపిస్తున్నారు అని అంటే అతను కూడా ప్రాక్టికల్ గా స్త్రీ కంటే ఎక్కువగా పురుషులకే ఆకర్షితుడు అవుతున్నాడు దాని అర్థం అది సో పురుష సంయోగుగా ఉన్నటువంటి పురుషుడు మీరు ఏదైతే కారణం చెప్తున్నారో అంటే వ్యభిచారం తప్ప ఇదని ఆల్రెడీ అందులో ఉన్నట్లే అవును ఇది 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 ప్రూవ్ ఇన్ ఫ్యాక్ట్ ఎస్ వంద తీసుకుంటే వందలో తొంభై తొమ్మిది ఇవే ఉంటాయి కేసులు సో ఒకవేళ ఇది లేకపోయినా లేకపోయినా శాడిజం అనేది అంటే మనిషిని కృంగదీసి పశువులాగా చూడటం అది ఇందులో కొన్ని సిగరెట్లతో కాల్చే స్యాడిస్టులు ఉంటారు ఫిజికల్ అబ్యూస్ ఫిజికల్ మీరు చెప్తున్నది సెక్షల్ అబ్యూస్ అవును హెరాస్మెంట్ ఉంటది పట్టుకుని ఈడ్చుకుపోతుంటాను ఇలాంటివి చేసేవాళ్ళు కూడా ఎమోషనల్ అబ్యూస్ చేస్తారు కొంతమంది పిల్లలు అంటే వాళ్ళను కూడా జీవితాంతం కూడా సప్రెస్ అవుతుంది ఇలాగే బతకాలి అవసరం లేదు కరెక్ట్ కాదు కదా అవసరం లేదు బైబిల్ అలా చెప్పదు మీకు విడాకులు ఇష్టం లేకపోతే విడాకులు తీసుకోకండి మీకు మీకు విడాకులు వద్దు విడాకులు తీసుకోకండి కానీ బలవంతంగా ఆయన బ్రతకాల్సిన అవసరం లేదు లేదే లేదు ఫిజికల్ హరాస్మెంట్ కాకుండా చాలా మంది మాటలతో హరాష్ చేస్తారు అనుమానంతో హరాస్ చేస్తారు అలాంటి కేసెస్ కూడా ఇలా యాడ్ చేసుకోవచ్చా అంటే బ్లాంకెట్స్ అందుకే నేను ఇంత ముందే చెప్పాను బ్లాంకెట్ స్టేట్మెంట్ కాదు ఇది అంటే అందరికీ అన్ని చోట్ల అన్ని సార్లు వర్తించేది కాదు ఇది సిచువేషన్ కేస్ సిచ్యువేషన్ చూడాలి సిచువేషన్ కేస్ బై కేస్ ఇప్పుడు ప్రవీణ్ ఇలా వచ్చాడంటే ప్రవీణన్ చెప్పి లేడు కానీ నా ముగుడు నన్ను ఇలా ఓరగా చూస్తున్నాడు అనుమానంగా ఉంది అది అది కాదు దట్ ఈస్ నాట్ వడ్ ఐఎమ్ సెయింగ్ అది మనకు లేదు ఆ స్వాతంత్రం మనకు లేదు మనకు క్షమాపణ ఉంది వాళ్ళని కట్టుకోవటం ఉంది వాళ్ళని నిలబెట్టడం ఉంది అదంతా మనకు బైబిల్ నేర్పుతున్నటువంటి పద్ధతి సో యూస్ యూజ్ ఏ పించ్ ఆఫ్ సాల్ట్ అంటే ఒక ఒక ఏది చాలా ఉధృత స్థాయిలో ఉంది నిజంగా దీన్ని తట్టుకోలేను నేను అనేటువంటి స్థితికి వెళ్తే అటెంప్ట్ త్రీ ఆర్ ఫోర్ రికన్సీలియేషన్ ప్రాసెసెస్ అంటే పెద్దలను కూర్చోపెట్టడం మాట్లాడటం ఇఫ్ యు సీ సంథింగ్ సే సంథింగ్ మీరు ఏదైనా చూస్తున్నారా నోరు మాట్లాడండి స్త్రీలు అయ్యో నేను మాట్లాడితే ఏమైపోతుందో అయ్యో ఆయనకు చెడ్డ పేరు వస్తుంది అయ్యో పరువు గిరువు ఇవన్నీ పక్కన ముందు మీ గురించి మీరు మాట్లాడాలి మిమ్మును మీరే కాపాడుకోవాలి ఇది ఒక గోల్డెన్ రూల్ గుర్తుంచుకోండి మీరు దేవుని స్వరూపము దేవుని పోలిక మీ ఆయన వచ్చి రోజు బాధేసుకొని పోవటానికి మీరేమన్నా దాని ఏమంటారు బానిసలుగా కాదు నో ఓపెన్ యువర్ మౌత్ అండ్ స్పీక్ మీరు చెప్పాలి చట్టాలు మీ వైపు ఉన్నాయి పోలీసులు మీ వైపు ఉన్నారు సమాజం మీ వైపు ఉంది సో నీ భర్తగానే ఆయన ఎంచండి మేము కాదనట్లేదు కానీ రోజు తన్నులు తినేందుకు మీకు హక్కు లేదు యాక్చువల్గా మీ పైన మిమ్మల్ని మీరు అబ్యూస్ చేసుకునే హక్కు మీకు లేదు ఎందుకంటే యూ బిలాంగ్ టు గాడ్ మీరు దేవుని సొత్తు సో దాని ఆ మైండ్ ఫుల్ గా ఉండండి రైట్ అన్న ఇంకొక ఏదైనా చూస్తే మాత్రం ఇది చాలా ఇంపార్టెంట్ మళ్ళీ నొక్కి నొక్కి చెప్తున్నాను ఇఫ్ యూ సీ సంథింగ్ సే సంథింగ్ మీ పొరిగింట్లో అలాంటి అబ్యూస్ జరుగుతూ ఉంటే మీరు మాట్లాడండి అది మీ బాధ్యత క్రైస్తవరాలుగా మీ బాధ్యత ఎన్ మీ రెస్పాన్సిబిలిటీ ఇంకొక చాలా ఇంకొక చాలా ముఖ్యమైన విషయం అమ్మాయిలు చిన్నపిల్లలు మీ పిల్లలకు నేర్పించండి ఇది ఇంత వయసు నుంచి నేర్పించండి ఒళ్ళో ఎవరైనా కూర్చోబెట్టుకుంటే కూర్చోకూడదు ఎక్కడ టచ్ చేస్తున్నాడు ఎక్కడ టచ్ చేయట్లేదు ఏం మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడట్లేదు మేనమామ చిన్న ఆయన వద్దు ఏ డ్రామాలు వద్దు ఎక్కడ ముట్టుకో ఆయన తప్ప సొంత తండ్రి తప్ప తాత వద్దు ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారా నాకు అనుమానం ఏమీ లేదు నేను అనుమానం పిశాచిన ఏమి కాదు కొన్ని కేసెస్ లో తండ్రిని కూడా నమ్మలేని కరెక్ట్ కరెక్ట్ నా నా దగ్గరికి నాలుగు నాలుగు ఐదు కేసులు వచ్చాయి నేనే నాలుగైదు కేసుల్లో మాట్లాడి ఆయనకు కొంచెం బుద్ధి గడ్డి పెట్టి పంపించాను సొంత తండ్రి నో అంటే అది మానసిక వైకల్యం క్రిందకు అందరూ అలా ఉండకపోవచ్చు కానీ కొందరు ఉన్నారు అది మానసిక వైకల్యం అలాంటప్పుడు ఆడపిల్లలకు మనం జాగ్రత్తలు చెప్పి మిమ్మల్ని ఎక్కడ ముట్టుకుంటున్నారు ఎవరు ముట్టుకుంటున్నారు ఏ విధంగా చూస్తున్నారు ఏ విధంగా మీతో మాట్లాడుతున్నారు ఇవన్నీ చిన్నప్పటి నుంచి కూడా మనం వాళ్ళకి దాని యొక్క ట్రైనింగ్ ఇవ్వాలి ఇంకొక ఇక్కడ ఒక చిన్న కేస్ చెప్తాను ఇది మానసిక వైకల్యం ఒకరోజు వచ్చేది కాదు మనము పెంచి పోషించేది ఎస్ మనం పెంచి పోషించే వ్యవస్థ మీ పిల్లలకు మీరు ఇది చెప్పకపోతే ఆడపిల్లలకు ఇది చెప్పకపోతే ఇది ట్రైనింగ్ చేయకపోతే మా అన్నే కదా మా బావే కదా మా మామే కదా మా చిన్నాన్నే కదా అని వాళ్ళకు తెలీదు వాళ్ళకి తెలియకుండా అవతల వాడికి చోటిస్తారు చే అంతా అయిపోయిన తర్వాత మనము ఏడుస్తూ కూర్చోటం కంటే మొహమాటం మీరు కుక్కలు పెంచుకోండి ఇంట్లో పర్లేదు పిల్లలు పెంచుకోండి పర్లేదు పాములు పెంచుకోండి మొహమాటాలు పెంచుకోబాకండి దానివల్ల ఎవడికి లాభం లేదు డైరెక్ట్ గా చెప్పండి అది పాము కంటే ప్రమాదం చాలా ప్రమాదం పాప పెద్దగా అవుతుంది దూరంగా ఉండండి డైరెక్ట్ గా చెప్పండి ఏంటి తప్పు ఇంటికి రావద్దని కూడా చెప్పవచ్చు హండ్రెడ్ చెప్పండి పాప పెద్ద అవుతోంది కొంచెం దూరం ఉండండి అయిపోయా ఒక్కసారి చెప్తే ఇంకా లైఫ్ లాంగ్ రోడాడు బీ స్ట్రైట్ ఫార్వర్డ్ ఈ విషయంలో స్త్రీకి హక్కు ఇచ్చే బాధ్యత మంది పురుషులది ఒకవేళ మీ భారీ చెప్పలేకపోతుంటే మీరు చెప్పండి బరే పెద్ద అవుతుందిరా దూరం ఉండరా బుద్ధులేనోడా డైరెక్ట్ చెప్పండి ఏం తప్పులేదు ఇస్ హౌ యూ షుడ్ డీల్ విత్ విత్ సచ్ థింగ్స్ రైట్